Telugu Vartha HD ఛానల్కు నమస్కారం. దేశానికి అన్నం పెట్టే రైతన్న నేడు యూరియా కోసం కన్నీరు పెడుతున్నాడు. ఇది కేవలం ఎరువుల కొరత కాదు, వ్యవస్థీకృత దోపిడీ. నిబంధనలు చెప్తున్న ఒక ధర, వ్యాపారి వసూలు చేస్తున్నది మరో ధర. ఎక్కడో మారుమూల కాదు, సాక్షాత్తు రైతులకు అండగా ఉండాల్సిన రైతు వేదిక వద్దే ఈ అన్యాయం జరుగుతోంది. రైతన్న కష్టార్జితాన్ని కబళిస్తున్న ఈ దారుణాన్ని నిలదీసేందుకు మేము నేరుగా మీ ముందుకు వచ్చాం. ప్రత్యక్ష నివేదిక. నర్సింహులపేట రైతు రణరంగం. మహబూబాబాద్ జిల్లా నర్సింహులపేట మండలం కౌసల్యదేవిపల్లి క్లస్టర్ జయపురం రైతు వేదిక వద్ద రైతులు భగ్గుమన్నారు. నియమం చెప్తున్నది యూరియా బస్తా అసలు ధర రెండు వందల ఎనభై రూపాయలు. దోపిడీ జరుగుతున్నది మండల కేంద్రంలోని ఫెర్టిలైజర్ షాపుల్లో బస్తాకు ఏకంగా రెండు వందల డెబ్బై బదులు మూడు వందల రూపాయలు వసూలు చేస్తున్నారు. అంటే బస్తాపై అదనంగా ముప్పై రూపాయలు దండుకుంటున్నారు. రైతుల నిరసన నినాదాలు, ఆగ్రహం. ఈ దోపిడీపై ఆగ్రహించిన రైతులు అక్కడే ఉన్న వ్యవసాయ విస్తరణ అధికారి ఏఈఓ వ్యవసాయ విస్తరణ అధికారి ఏఈఓను చుట్టుముట్టారు. అధికారులు ఉన్నది మాకు న్యాయం చేయడానికి, అక్రమాలకు వంత పాడటానికా అంటూ నిలదీశారు. ఒక్కొక్క బస్తాపై ముప్పై రూపాయలు అదనంగా వసూలు చేస్తుంటే అధికారులు కళ్ళు ఎటుపోయాయని ప్రశ్నించారు. రైతులకు దిశానిర్దేశం చేయాల్సిన వ్యవసాయ అధికారి ఏఓ అడ్రస్ ఎక్కడ? మండల కేంద్రంలో నిస్సిగ్గుగా బ్లాక్ మార్కెట్ జరుగుతున్నా కనీసం తనిఖీకి కూడా రాని అధికారుల నిర్లక్ష్య వైఖరిపై రైతులు మండిపడుతున్నారు. మాకు కావలసింది రెండు వందల ఎనభై రూపాయలకే యూరియా. ఈ బ్లాక్ మార్కెట్కు అడ్డుకట్ట వేసి దోషులను శిక్షించాలి. అదనపు వసూళ్లు, యూరియా కొరతతో రైతు వేదన పతాక స్థాయికి చేరింది. ఈ ఆందోళనపై ప్రభుత్వం స్పందించి తక్షణమే సరైన చర్యలు తీసుకుంటుందా లేదా అనేది ఇప్పుడు అత్యంత కీలకం. లేదంటే ఈ ఆగ్రహ జ్వాలలు రాష్ట్ర వ్యాప్తంగా వ్యాపించే ప్రమాదం ఉంది.
లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన తెలుగు వార్తా హెచ్డి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.